Hello friends, welcome to my channel. Podarillu review కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. భూషణ్ అయితే, ఏంటి అంకుల్ ఇది, మహాలక్ష్మి అసలు నన్ను పట్టించుకోవటం లేదు, తనకేమైందని చాలా కంగారుగా నేను ఇక్కడికి వచ్చాను. అయినా తను నా పట్ల చాలా నిర్లక్ష్యంగా ఉంటుంది. సారీ బాబు, మహాలక్ష్మి తరఫున నేను క్షమాపణ అడుగుతున్నాను. నేను ఏనాడు మహాలక్ష్మి మీద చేయి చేసుకోలేదు, తనని తిట్టింది కూడా లేదు. అలాంటిది ఈరోజు తన మీద చేయి చేసుకున్నాను అని ప్రతాప్ అంటుంటే, అందుకనే అంకుల్ తను ఇలా తయారవ్వింది, తనకు అన్నీ వివరంగా చెప్పండి అని భూషణ్ అంటూ ఉంటాడు. ఇంతలో ఆది వచ్చి, సారీ బావగారు, మహాలక్ష్మి చేసిన దానికి నేను సారీ చెప్తున్నాను. హారిక ఇక్కడ జరిగిందంతా ఫోన్ చేసి చెప్పింది. మహాలక్ష్మి అలా చేసి ఉండకూడదు, మీరు మమ్మల్ని క్షమించాలి అని అంటాడు. ఇక భూషణ్ అయితే, ఈ విషయం మా ఇంట్లో మా పేరెంట్స్కి తెలిసిందంటే వాళ్ళు చాలా గొడవ చేస్తారు అని అంటుంటే, ఇక మహాలక్ష్మి వాళ్ళ అమ్మ లలిత, అల్లుడి గారు మీరే పెద్ద మనసు చేసుకోండి, అమ్మాయి చిన్నపిల్ల, తనకి వివరంగా మేము చెప్తాము, ఇక ఈ విషయం ఇంట్లో చెప్పకండి అని భూషణ్తో చెప్తుంది. సరే, ఈసారికి నేను వదిలేస్తున్నాను, మహాలక్ష్మి ఇంక ఎప్పుడు నన్ను గౌరవించకుండా అమర్యాదగా చూస్తూ ఉంటే ఊరుకోను,
మీరే తనకు గట్టిగా చెప్పండి అని ఇక భూషణ్ అయితే అక్కడి నుంచి బయలుదేరతాడు. భూషణ్ వెళ్ళగానే ఆది అయితే, ఏంటి నాన్న చెల్లి చేసేది, తనకి ఏమైనా దెయ్యం పట్టిందా, అయినా బావగారితో అలాగేనా ప్రవర్తించేది అని అంటే, అందుకనే కదరా నేను దాని మీద చేయి చేసుకున్నాను, ఎందుకో అది ఇలా తయారవ్వింది అని అంటాడు. మహాలక్ష్మి రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక హారిక అయితే, ఏంటి మహా ఇది, మావయ్య గారికి చూడు ఎంత కోపం వచ్చిందో, ఇక నువ్వు ఏమనుకున్నా సరే ఆ భూషణ్తో నీ పెళ్ళి అయితే జరిపించేస్తారు, నువ్వు దానికి సిద్ధంగా ఉండాలి అని చెబుతుంది. ఏంటొదినా నువ్వు కూడా మా నాన్నలాగే మాట్లాడుతున్నావు, నాకు ఇంట్లో నువ్వు ఒక్కదానివే సపోర్ట్ అనుకున్నాను, నువ్వు కూడా వాళ్ళలో కలిసిపోయావు. నేను ఇప్పుడే మా నాన్నతో చెప్పేస్తాను, ఈ పెళ్ళి నాకు వద్దు, అతడు నాకు నచ్చలేదని ఆవేశంగా మహా అయితే కిందకు వస్తుంది. ఇక ప్రతాప్ దగ్గరకు వచ్చి, నాన్న నాకు ఈ పెళ్ళి అంటే ఇష్టం లేదు అని చెబుతుంది. ఇక ప్రతాప్ అయితే,
చాలా కోపంగా, ఏంటి నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఇప్పటికే నువ్వు చేసిన దానికి అబ్బాయి చాలా ఫీల్ అవుతున్నాడు. ఇక ఊరుకునే కొలిది నువ్వు చాలా ఇదిగా ప్రవర్తిస్తున్నావు. నిన్ను ఎంతో గారాబంగా పెంచాము. ఎప్పుడూ లేనిది నీ ప్రవర్తన వల్ల నీ మీద చేయి చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు అల్లుడు గారితో మాట పడాల్సి వచ్చింది. నీ ప్రవర్తన మార్చుకో అని ప్రతాప్ ఆవేశంగా చెబితే, లేదు నాన్న, నాకు వాడు నచ్చలేదు, నేను వాడిని పెళ్లి చేసుకోను, ఈ విషయంలో నేను ఎవరి మాట వినను అని గట్టిగా చెప్తుంది. ఇక ప్రతాప్ కూడా, ఏంటి అసలు నీ మనసులో ఏముంది అని అడుగుతాడు. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు అని అంటే, అదే నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా అని ఇక మహాలక్ష్మిని ప్రతాప్ అడుగుతాడు. నాన్న నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నాకు వాడు నచ్చలేదు అంటే నేను వేరే ఎవరినైనా ప్రేమించినట్లా? నా గురించి మీకు తెలియదా? మీరు అనుకున్నట్లు నా మనసులో ఎవరూ లేరు. కానీ నాకు వాడు నచ్చలేదు. వాడి దగ్గర ఉంటే నా జీవితం బాగోదు. నేను పంజరంలో ఉన్నట్టు ఉండాలి. నాకు స్వేచ్ఛ లేదు. నేను ఎంత చెప్తున్నా నన్ను అర్థం చేసుకోకుండా వాడి కోసం ఈరోజు నన్ను కొట్టావు. ఇక మీదో రకమైన ప్రేమ అయితే ఇక వాడు సైకోలా ప్రవర్తిస్తున్నాడు. వాడిలో నాకు అసలు ప్రేమ కనిపించడం లేదు. మీరు ఎలా వాడిని నమ్ముతున్నారు? నోర్మయ్, ఇంకొకసారి అల్లుడి గారిని సైకో అన్నావంటే ఊరుకోను అని ప్రతాప్ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. నువ్వు అవునన్నా కాదన్నా నీ పెళ్ళి అతనితోనే జరుగుతుంది. ఇక ఈ పెళ్ళి అవి వరకు ఈ పెళ్ళి ఆపాలని నువ్వు ఎలాంటి ప్రయత్నాలు చేయకు. నీ పెళ్ళి అయితే ఆ భూషణ్తోనే జరుగుతుంది. ఇక అంతవరకు నువ్వు రూమ్లో ఉండు అని చాలా గట్టిగా ప్రతాప్ చెప్పేసరికి ఇక మహాలక్ష్మి ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. లలిత అయితే, ఏంటండి ఎప్పుడూ లేనిది అమ్మాయి మీద చేయి చేసుకున్నారు, ఇప్పుడేమో దాని మీద కోప్పడుతున్నారు. మరి ఏం చేయను, అది అలా చేస్తుంది. చూసావు కదా అల్లుడి గారు తనని ఎంత ప్రేమిస్తున్నా అది తను అర్థం చేసుకోవడం లేదు. మనం కన్న తల్లిదండ్రులుగా మన అమ్మాయికి మంచే కదా చేస్తాము, అది ఎందుకు దీనికి అర్థం కావటం లేదు? నేను ఇప్పుడు ఇలా మాట్లాడకపోతే ఇక మహాలక్ష్మి ఈ పెళ్లి చేసుకునేలా అనిపించడం లేదు. అందుకనే తనకి గట్టిగా మందలించాను అని ఇక ప్రతాప్ లలితతో చెప్తాడు. అవును నాన్న, నువ్వు చేసింది కరెక్టే, లేకపోతే చెల్లి రోజురోజుకి బావగారిని ఏదో ఒకటి అంటూనే ఉంటుంది.
చక్రి అయితే మహాలక్ష్మి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఆ పిల్లకోడు వచ్చాడు, మళ్ళీ ఇంట్లో గొడవ అయ్యింది. ఇక ఇప్పుడు ఆ మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పెళ్లి నుంచి మహాలక్ష్మిని కాపాడడం ఎలాగా అని చక్రి ఆలోచిస్తూ ఉండగా ఇక మహాలక్ష్మి అయితే చాలా ఆవేశంగా వస్తుంది. ఏంటి మేడం గారు ఇంత కోపంగా వస్తున్నారు అని చక్రి అనుకుంటాడు. ఇక మహాలక్ష్మి చక్రి దగ్గరికి వచ్చి, నేను ఈ పెళ్లి నుంచి తప్పించుకోవాలి అని అనుకుంటున్నాను. ఈ ఇల్లు వదిలి నేను బయట ప్రపంచాన్ని చూడాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ పెళ్లి చేసుకుంటే నా జీవితం నాశనం అయిపోతుంది. నాకంటూ ఆత్మగౌరవం ఉంది, నేను అది కాపాడుకోవాలి. వీళ్ళ కోసం నా మనసు చంపుకుని ఆ శాడిస్ట్ని పెళ్లి చేసుకోలేను. ఈ పెళ్లి నుంచి ఎలాగైనా బయటపడాలి. నన్ను ఈరోజు రాత్రికే ఈ ఇంట్లోంచి బయటకి తీసుకువెళ్తారా అని చక్రీని అడుగుతుంది. చక్రి అయితే చాలా ఆనందపడిపోతాడు మనసులో. ఏంటి మేడం మీరు చెప్పేది నిజమేనా అంటే, అవును నిజమే. ఏంటి నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను అని అనుకుంటున్నారా? ఏం చేయను, మా నాన్న అమ్మ చాలా గుడ్డిగా ఆ శాడిస్ట్ని నమ్ముతున్నారు. ఇక వాడితో పెళ్ళి అయితే నా జీవితం నరకంలా ఉంటుంది. అది ఊహించుకుంటేనే నాకు భయం వేస్తుంది. నేను ఆ నరకంలో ఉండలేను. ఇప్పటి వరకు మా నాన్న గౌరవం కోసం ఆలోచించాను. మా నాన్నేమో తను ఇక తన పరువు ప్రతిష్ట అనుకుంటూ నన్ను ఒక మూర్ఖుడి చేతిలో పెట్టాలి అని అనుకుంటున్నాడు. నేను అది సహించలేకపోతున్నాను, ఇక భరించలేను. నేను బయటకు వెళ్ళడానికి మీ హెల్ప్ కావాలి, మీరు చేస్తారు కదా అని చక్రీతో అంటే చక్రి తప్పకుండా.
మీరు మళ్ళీ నిర్ణయం మార్చుకోరు కదా అని మహాలక్ష్మిని అడుగుతాడు. మార్చుకోను, ఇక నా నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు. ఈరోజు నైటే నేను ఈ ఇంట్లోంచి బయటపడాలి అని మహాలక్ష్మి చక్రితో చెబుతుంది. ఇక చక్రి సరే నేను ఆ ఏర్పాట్లు చూసుకుంటాను అని చెబుతాడు. మరోవైపు లలిత గుడికి వెళ్ళడానికి అన్నీ సర్దుతూ ఉంటుంది. ఇంతలో ప్రతాప్ వచ్చి, మన కులదైవం గుడికి వెళ్ళడానికి అన్నీ సర్దావా అంటే, అన్నీ సర్దానండి, ఇక బయలుదేరదాము అని అనేసరికి ప్రతాప్, అమ్మ హారిక నీ ఆడపడుచుని తీసుకురా అమ్మ అని అంటే, అలాగే మావయ్య గారు అంటూ ఇక హారిక అయితే మహాలక్ష్మి రూమ్కి వెళ్తుంది. మహా నిన్ను మావయ్య గారు పిలుస్తున్నారు అంటే, ఏంటి మళ్ళీ ఏం క్లాస్?